హలో అండి, ఈరోజు నేను మీకు చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చేసి. అలా మా ఆర్యన్ని స్కూల్లో దింపొస్తున్నానండి. దింపొస్తుంటే చేపలు కనిపించాయి. సరే మా వారిని అడిగాను నేను, అండి చేపలు తీసుకోండి అంటే, ఇంకా భార్య అడిగాక భర్త కొనివ్వకుండా ఉంటారంటారా? తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ చేపలండి పెద్ద ట్యాంక్ ట్యాంక్లో పెట్టారు. మనకి ఏ చేప కావాలో పేరు చెప్తే వాళ్ళు అప్పటికప్పుడు పట్టిస్తారనమాట. నేను బొచ్చ చేప కావాలని అడిగాను. అది చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఆయన ఆ చేప పట్టించడానికి చాలా కష్టపడ్డారండి. అది అసలు ఆ బుట్టలోకి రానే రావట్లేదు. ఒక five to ten minutes time పట్టింది. చాలా చేపలు ఉన్నాయి. ఆ వీడియో కూడా తీసాను నేను, మీకు ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడైతే మనం చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో విధానం చూద్దాం. అసలు ముందుగా చేపల కూర తయారు చేయడానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో పేస్ట్, చింతపండు పులుసు. ఇది వచ్చేసి మసాలా పౌడర్ అండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, రెండు బాదం పప్పులు అవన్నీ వేసి పట్టాను. కారం, ఇవన్నీ కావాలండి. టమా మీకు ఉల్లిపాయలు అయితే మీడియం సైజ్ రెండు సరిపోతాయి. నేనైతే అది చేప చాలా పెద్దగా ఉందండి, టూ కేజీస్ ఉంది. టూ కేజీస్ ఎందుకని చెప్పేసి హాఫ్ మాత్రమే వండుతున్నాను. హాఫ్ ఏం చేశానంటే మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ప్రిపేర్ చేద్దామండి కర్రీ. నాతో పాటు రండి మీరు కూడా. బాండీ పెట్టాను. చేపల కూరకి కొంచెం ఎక్కువే మనకి ఆయిల్ పడుతుందండి. ఒక టూ టు త్రీ టేబుల్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. పాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేస్తున్నాను. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. ఆయిల్ మీ చాయిస్. ఎవరైనా సరే చేపల కూర బాగుండాలంటే ఎక్కువ ఆయిల్ వేస్తారు. త్రీ టేబుల్స్ వేసాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసాక కొంచెం ఉప్పు వేయాలి.
అంటే ఫస్ట్ నేను కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే మ్యారినేట్ చేసాను కదా చేపలు, దాంట్లో కూడా వేసాను. తర్వాత కావాలంటే చూసి వేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట. కొంతమంది చేపల కూరల్లో కరివేపాకు వేసుకుంటారండి, అది వాళ్ళ టేస్ట్ ప్రకారం. నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవి మగ్గాలండి, బాగా మగ్గనిద్దాం. మూత పెడదాం ఏదైనా. టూ మినిట్స్ తర్వాత చూసానండి, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇంకొంచెం మగ్గనిద్దాం, బాగుంటుంది. ఇంకొంచెం మగ్గనిద్దాం. ఇలా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. నేనైతే చిన్న స్పూనేనండి, టూ టేబుల్ స్పూన్స్ వేసాను. తక్కువ సరిపోతుంది, చేపల పులుసు కదా, ఎక్కువ పట్టదు. ఇది మళ్ళీ ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టాను. టూ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాము. ఒక వన్ మినిట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా అయ్యాక టమాటా ప్యూర్ వేస్తున్నానండి. వేసుకోవచ్చు, మీకు మొత్తం గ్రేవీ ఎక్కువ కావాలి అంటే కనుక కొంచెం టమాటా పేస్ట్ ఎక్కువ వేసాను. ఇది ఒకసారి కలిపేసుకొని దీంట్లో నుంచి ఆయిల్ అంతా తేలే వరకు, బయటకు వచ్చే వరకు ఉడకనిద్దాం హైలో పెట్టేసి. ఎక్కువ టైం ఏం పట్టదండి, టూ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఎక్కువ ఏం కాదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా చూపించాను కదా, అది వేసాను. జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకుందాం. చూసారా, ఆయిల్ అంతా బయటకు అలా తేలుతుంది, కనిపిస్తుంది.
ఇది ఒక వన్ మినిట్ అలా అయ్యాక చేపలు వేసుకుందాము, చూపిస్తాను మీకు. నాకు తెలిసైతే మన పెద్దవాళ్ళు, మా అమ్మ కూడా ఏం చేసేవాళ్ళంటే చేపల కూరని ఇలా కాకుండా ఒకేసారి మొత్తం కలిపేసేసి పెట్టేసేవాళ్ళండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనందరికీ ఇలా అలవాటైపోయింది. కానీ అలా ఒకసారి కూడా ట్రై చేసి చూడొచ్చు, చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు దీంట్లో చేపలు వేసేసుకుందాము. చాలామంది టమాటా ప్యూర్ వేసాక చేపలు వేస్తారండి. నేనైతే ముందే వేసేసి ఒక వన్ మినిట్ ఈ గ్రేవీలో ఉంచితే ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా వేస్తున్నాను. చేపల కూరకి బాండి అనేది కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుందండి. ముక్క చెదరకుండా ముక్క అంతా ఉడికిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది ముక్క. ముక్క అంతటికి గ్రేవీ కూడా పడుతుంది. ఇలా ఈ పొట్ట ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ మా ఆర్యన్ బాబు కోసం. ఇలా వేసాను కదా, ఒక్క టూ మినిట్స్ చాలండి. మూత పెట్టేసి మగ్గనిద్దాం ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ అయింది. మూత తీసి చూద్దాం ఎలా ఉందో. ముక్క ఇప్పుడు కలపొచ్చండి గరిటెతో, ఏమీ అవదు. కానీ కాసేపు అయ్యాక ముక్క అనేది గరిటెతో కలిపితే ముక్క మొత్తం పాడైపోతుంది. సో ముందే మీరు ముక్క అనేది ఇలా తిప్పుకోవచ్చు, గ్రేవీ కానీ ఇలా వేసుకోవచ్చు. కొంచెం లోతులో పెడదాం, ఇలా తిప్పుకోండి, ఏం కాదు. నేను తిప్పి చూపిస్తున్నాను కదా, ఏమీ కాదు. ముక్కలన్నీ తిప్పుకోవచ్చు. ఇప్పుడు తిప్పుకోవచ్చు, తర్వాత అయితే మాత్రం తిప్పకండి. చూసారా, ఇలా అయింది కదా టూ మినిట్స్. ఇప్పుడు ఏం చేస్తానంటే దీని దీని మీద కొంచెం కారం వేసేస్తున్నాను. One and half tablespoon సరిపోతుందండి. మీరు ఎక్కువ కారం తినేలాగైతే కనుక మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆర్యన్ ఎక్కువ కారం తినడని నేను తక్కువ వేస్తాను. ఇలా వేసాను కదా, ఇలా వేసాక ఒక టూ మినిట్స్ అండి మగ్గనిద్దాం మూత పెట్టేసి. టూ మినిట్స్ అయిందండి, చూద్దామా. ఇప్పుడు దీని మీదే నేను టమాటా ప్యూర్ వేసేస్తాను. కలిసిపోతుందండి, కారం కలవదేమో అని అలా అనుకోకండి. టమాటా ప్యూర్ వేసాను, కొంచెం ఉంచేసాను, చూద్దాం లాస్ట్లో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఏమవదు. టమాటా ప్యూర్ వేసాక కొంచెం నీళ్ళు వేస్తున్నానండి.
నాకు గ్రేవీ కొంచెం దగ్గరగా ఉంటే ఇష్టం అండి, బాగా పల్చగా, మరీ పల్చగా ఉంటే కొంతమంది ఇష్టపడతారు అలాగా. నాకైతే గ్రేవీ దగ్గరగా ఉంటే ఇష్టం. ఇంకొంచెం నీళ్ళు పడతాయి, ముక్క మునగాలి కొంచెం. ఇలా వేసాను. వేసాక కొంచెం ఫస్ట్ హైలో పెట్టాలండి. హైలో పెట్టాను. హైలో పెట్టి ఉడకనిద్దాం ఒక టూ మినిట్స్. ఒక త్రీ మినిట్స్ ఉడికిందండి. చూద్దాం ఎలా ఉందో. నోరు ఊరిపోతుందా మీ అందరికీ? వచ్చేయండి వచ్చేయండి మా ఇంటికి వచ్చేయండి, తినద్దురు కానీ. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు చూ ఇప్పుడు కొంచెం చూద్దాం, ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. నాకైతే అన్నీ సరిపోయాయండి, ఉప్పు కారం పులుపు కూడా సరిపోయింది. ఇలానే ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడకనిద్దాం. నేనైతే హైలోనే పెట్టానండి, ఉడకనిద్దాం. ఉడికాక లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసి, చెప్పాను కదండి గరం మసాలా వచ్చేసి నేను జీలకర్ర ధనియాలు అవి రెండు వేసి వేయించి మిక్సీ వేసుకున్నాను. కొంచెం కొబ్బరి కూడా వేసాను లైట్గా దాంట్లో. అవి మూడు మిక్సీ వేసుకొని ఉంచాను నేను, అది వేస్తాను లాస్ట్లో. మళ్ళీ చూద్దాం, కాసేపు ఉడకనిద్దాం. ఇది చూసేద్దామా ఎలా ఉందో. ఇలా అవుతుంది కదా. నేనైతే గరం మసాలా పౌడర్ వేసేస్తున్నానండి. ఇంకా అయిపోవచ్చింది almost curry. One tablespoon సరిపోతుంది. నేను తక్కువ తీసుకున్నాను కదా, మీరు క్వాంటిటీ చూసుకొని చేయండి. ఇప్పుడు గరిటతో తిప్పకూడదండి దీన్ని, క్లాత్తో తిప్పాలి. క్లాత్తో తిప్పుతాను. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. మీరు క్లాత్తో తిప్పేటప్పుడు జాగ్రత్త అండి, టూ సైడ్స్ గట్టిగా పట్టుకొని తిప్పండి. ఇంక లాస్ట్గా నేను కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసాను. జస్ట్ వన్ మినిట్ ఉంచేసి దింపేస్తాను. ఇంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది మీకు. ఫిష్ కర్రీ అంటే ఏమో చాలాసేపు పట్టిద్దేమో కష్టమేమో అనుకుంటాం, కానీ కొత్తగా చేసే వాళ్ళకండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ గురించి కాదు, కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దింపేస్తున్నాను, ఇంకా ఆపేస్తున్నాను, కర్రీ అయిపోయింది.
గ్రేవీ చూడండి ఎంత బాగుందో దగ్గరికి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో మీరు మీకు కూడా తెలియాలి కదా, అందుకోసమే నేను కొంచెం రైస్ పెట్టుకున్నాను. మీకు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలని. చూసారా, నూనె కూడా పక్కకు అలా తేలింది. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా భోంచేద్దరు. చాలా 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 బాగుందండి. పీస్ చూపిస్తాను చూడండి, కాలుతుందండి, వేడివేడిగా ఉంది కదా. పీస్ కూడా చూసారు ఎంత బాగా ఉడికిందో. నిజంగా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి.
వచ్చా చేతులు రెండు కేజీలు వస్తుంది.
పెద్దదా? బంగారు బొమ్మలు. ఏం కనబడుతుంది? నువ్వు ఫోన్ పడేసావు అనుకో.
నల్ల నల్లగా ఉంది చూడమ్మా, నల్లగా ఉంది చిన్నది చిన్నదే చిన్నదే నల్లగా ఉంది.
ఆ? చిన్నదా పెద్దదా? చిన్నది కావాలంట.
బ్లాక్ షేడ్ బ్లాక్ షేడ్లో ఉంటుంది.
ఇంకో చిన్నదైతే ఇక్కడ ఉంది.
గ్లాస్ షేడ్లో ఉంటుంది.
అన్నీ ఒకే రకంగా ఉంటుంది. ఇవన్నీ బాగున్నాయి.